మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ పివి రావు 19వ వర్ధంతి పిఠాపురం భీమ్ నగర్ సమీపంలో ఉన్న పివి రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పివి రావు మాల మహానాడు రాష్ట్ర నాయకుడు బత్తిన షామేలు మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న మాలలను చైతన్యపరిచేందుకు మాల మహానాడును స్థాపించాడని కొనియాడారు. రాజ్యాంగ విరోధమైన ఎస్సీ వర్గీకరణ చట్టం చెల్లదని 5/11/2004న సుప్రీంకోర్టు 5 సభ్యులతో కూడిన ధర్మాసనం తీర్పు ఇవ్వడం ద్వారా రాజ్యాంగాన్ని కాపాడిన ఘనత పివి రావుకే దక్కిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు, పివి రావు, మాల మహానాడు జిల్లా నాయకురాలు కొంగు నూకరాజు, బత్తుల రామ్జీ, వేలంగి వెంకటేశు, రోకల సూరిబాబు, ఉలవల భూషణం, ఈ చలపతి తదితరులు పాల్గొన్నారు.
ఎలా చూడ.
జోహార్ పీవీరావు, జోహార్ పీవీరావు, జోహార్
గారు, జోహార్ అన్న పివి రావు గారు, జోహార్ అన్న పివి రావు గారు. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జై భీమ్. అందరికీ జై భీమ్. ఈరోజు మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు అన్న కీర్తిశేషులు పివి రావు గారి 19వ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని పిఠాపురం భీమనగర్ సెంటర్లో ఉన్నటువంటి పివి రావు గారి విగ్రహం వద్దకు వచ్చి నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి జై భీములు తెలియజేస్తున్నాం. రాజ్యాధికారానికి అడుగులు వేస్తున్నటువంటి దళిత సామాజిక వర్గాన్ని రాజ్యాధికారానికి దూరంగా పెట్టడం కోసం చేసినటువంటి కుట్రలో భాగంగా చేసినటువంటి ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఢిల్లీ స్థాయి వరకు ఉద్యమాన్ని పోరాటం చేసి వర్గీకరణను రద్దు చేయించినటువంటి మహా పోరాట యోధుడు, అంబేద్కర్ అసలైన వారసుడు అన్న స్వర్గీయ పివి రావు గారు. వారి యొక్క స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. దురదృష్టవశాత్తు 2004లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కాదని మరలా అదే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అంటూ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పునిచ్చినటువంటి సంగతి మనకందరికీ తెలుసు. రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం, దానిని ఖండిస్తున్నాం. ఆయన మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో అంబేద్కర్ని స్మరించడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ని అన్నిసార్లు స్మరించే కన్నా జై శ్రీరామ్ అని భగవంతుని ప్రార్థిస్తే మోక్షం కలుగుతుందని చెప్పేసి ఆయన పార్లమెంటు సాక్షిగా సిగ్గు లేకుండా మాట్లాడినటువంటి ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అంబేద్కర్ను అవమానిస్తూ చేసినటువంటి ఆ వ్యాఖ్యలను ఆయన ఉపసంహరించుకోకపోతే తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంబేద్కర్ను స్మరించడం అనేది ఆయనకు తప్పుగా కనిపించి ఉండొచ్చు, కానీ మాకు మాత్రం చాలా పవిత్రమైనటువంటి నామం అది. జై భీమ్ అనే నినాదం, అంబేద్కర్ అనే నినాదం. భారత రాజ్యాంగ నిర్మాత పూజ్యశ్రీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజకీయ భిక్షతో పదవులను అనిపిస్తూ అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పార్లమెంట్లో మాట్లాడే మీరు మీ స్థాయికి తగ్గటువంటి వ్యాఖ్యలు చేయలేదు. దీనిని దృష్టిలో పెట్టుకుని బీజేపీ ప్రభుత్వం కానీ అమిత్ షా గారు కానీ దీనిపై ఆలోచన చేసి మీ యొక్క వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా బీజేపీ కూటమి వారు అమిత్ షాను తక్షణం పదవి నుంచి తొలగించవలసిన అవసరం ఉన్నది, రాజ్యాంగ నిర్మాతను అవమానించిన కారణంగా. దీనిపై కాబట్టి తక్షణం వారు బేషరతుగా క్షమాపణలు చెప్పి ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో బీజేపీ పార్టీని కానీ వారి యొక్క అనుచరులు కానీ మతతత్వ పార్టీలు ఏవైనా ఉన్నా సరే అంబేద్కర్ విషయంలో కానీ దళితుల విషయంలో కానీ మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడవలసిందిగా వారికి హెచ్చరిస్తూ భవిష్యత్తు కార్యాచరణకు సిద్ధం కావాల్సిందిగా ఈ సందర్భంగా దళిత సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై.